దీంట్లో మీరు అందరు పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక KCR గారు హిందూ, ముస్లిం, మైన క్రిస్టియన్ ఎవరు కూడా ప్రతి పండుగలో ప్రతి ఒక్కరిలో సంతోషం చూడాలని, సంతోషం పంచుకోవాలని వారు ప్రతి ఒక్కరికి బతుకమ్మ బతుకమ్మ చీరలు, ఇఫ్తారు, రంజాన్లో రంజాన్గా తోఫాలు, మైనారిటీ క్రిస్టియన్ సంబంధించిన కూడా అన్ని పండుగలకు కూడా సెలబ్రేషన్ చేసుకుంటే అందరి కళ్ళలో సంతోషం చూసినటువంటి మన ముఖ్యమంత్రి KCR గారు. అటువంటి ఒరవడి ఇప్పుడున్న ప్రభుత్వం కొనసాగించట్లేదు. అది కొద్దిగా బాధాకరంగా ఉన్నది. ఆయనను మళ్ళీ మళ్ళీ KCR గారు వచ్చిన తర్వాత ఈ స్కీమ్లన్నీ కంటిన్యూ జరుగుతాయి. ప్రత్యేకంగా ముస్లిం సోదరులకు ఈ మాసంలో వాళ్ళు సంతోషంగా ఉండాలా, ఎదుటి వాళ్ళని కూడా సంతోషపరచాలన్నదే అల్లా అభిమానం. కాబట్టి అందరికీ కొద్ది కొద్ది రోజుల్నే రంజాన్ ఉంది కాబట్టి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈద్ ముబారక్.